దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా దేవుని బిడ్డలారా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ ఆరాధన గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి ఈ విధంగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకనూ మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న మాట చెప్పమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించారు. ఆ వాక్యాన్ని మనం పంచుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, ఆయన నీకు దయచేయను. దేవుని బిడ్డలు గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో ఆయన మాట్లాడుకున్న మాట ఏంటంటే, దేవుడు మనతో మాట్లాడుకున్న మాట ఆయన నీకు దయచేయను. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడు వచనం మాట చూద్దాం. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయను గాకని ఆమెతో చెప్పగా, దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ సన్నివేశము గర్భఫలము లేక ఎంతో దుఃఖముతో ఉన్నటువంటి మరి అన్న దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు అన్న మధ్య దేవుని సేవకుడి మధ్య జరిగిన సంభాషణ, ఆమె ప్రార్థన ఆలకించి దేవుని సేవకుడు చెప్తున్న మాట, ఆయన నీకు దయచేయనుగాక అని దేవుని యొక్క సేవకుడు ద్వారా దేవుడు మాట్లాడాడు. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మీతో ఒక మాట చెప్పాలని దేవుడు ఆశ కలిగి, మీలో ఎవరో దేవుణ్ణి ఏదో కోరుకుంటున్నారు, దేవుడి వైపు చూస్తున్నారు, దేవుడు మాకు దయచేస్తాడా, దేవుడు మాకు చేస్తాడా, దేవుడు మా వైపు చూస్తాడా, ఒకవేళ ఆశ కలిగి ఉన్నారా, ఆలోచన చేస్తున్నారా, ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు నేను నీకు దయచేయదును. ఏం దయచేస్తాడు? ఎందుకని మనకి ఏం దయచేస్తాడంటే, మనం చదవబడిన లేఖన భాగంలో ఉన్న మాటే ఆ మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడు వచనంలో, నీవు ఏమైతే మనవి చేస్తావో అది తప్పక దేవుడు నీకు దయచేయనుగాక. ఆయన దగ్గరకు వచ్చి, ఆయన సన్నిధికి వచ్చి నువ్వేమైతే మనవి చేస్తావో, అయ్యా నాకు ఇది కావాలి, అయ్యా నా పట్ల ఇలాంటి కార్యం చేయి, ఏసయ్యా ఇదిగో నేను ఇలాంటి ఇబ్బందులు ఉన్నాను, నాకు నాకు నీ సహాయం కావాలి అని అడుగు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏమైతే మనవి చేస్తావో అది నేను నీకు నీకు దయచేయుదునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలు గమనించండి, మన చదవని లేఖన భాగంలోనే అన్న దేవుని మందిరానికి వెళ్ళింది, దేవుణ్ణి అడిగింది, ఆమె మనవి చేసిన దేవుని ఆలకించి గర్భఫలం లేక బాధపడుతున్న ఆమెకి దేవుడు గర్భఫలం ఇచ్చాడు. రెండోది మీకు పరిచయం చేస్తాను. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు మీరు చదువుకోండి. పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో బాధపడిన స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి మనవి చేసుకుంది. తన సంగతంతా దేవుడు చెప్పుకుంది. దేవుడు ఆమె మనవి విని ఆమె రోగమును బాగు చేశాను. ఈ రోజున దేవుని బిడ్డ గమనించండి, వాక్యం మీరు గర్భఫలం లేక బాధపడుతున్నారు.
బాధపడుతున్నావా? ఒకవేళ అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఒకవేళ కుటుంబంలో బిడ్డల జీవితం ఏమి చేయలేక బాధపడుతున్నావా? కలవరపడుతున్నా, నువ్వు భయపడుతూ భయపడకుండా నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? నువ్వు ఆయనకి మనవి చేయి. మనుషులు కాదు నువ్వు మనవి చేయవలసింది, జనాలకి కాదు, కులపోలకు కాదు, దేవునికి మనవి చేయి. నువ్వు మనవి చేసిన దాన్ని దేవుడు నీకు ఇచ్చునుగాక. అన్నాకిచ్చిన దేవుడు నీకిస్తాడు. రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీకి దేవుడు స్వస్థత ఇచ్చినట్లు నీకు స్వస్థత ఇస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు. ఇంకో మాట చెప్పనా? యబ్బేజు దేవుడికి మొరపెట్టాడు, దేవుడికి చెప్పుకున్నాడు, మనవి చేశాడు. అతను అడిగినవన్నీ దేవుడు యబ్బేజుకి అనుగ్రహించాను. దినవృత్తాంతాల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం పదవ వచనం మాట అది. యబ్బేజు అడిగాడు, దేవుడు దయచేశాడు. యబ్బేజుకి దయచేసిన దేవుడు, రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి సహోదరికి చేసినటువంటి దేవుడు, అన్నాకి చేసినటువంటి దేవుడు నీకు చేయలేడా? నీవు చేయవలసిన పని ఏంటంటే మనుషుల దగ్గర మనవి చేయొద్దు, స్నేహితుల దగ్గర మనవి చేయొద్దు, బంధువుల దగ్గర కాదు, ఆయనకి మనవి చేయి. నీవు అడిగినది ఆయన నీకు దయచేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ కొందనాలు. ఈరోజు ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని విన్నారో ఆయన, ఎవరైతే ఏమి మనవి చేస్తున్నారో దయచేయమని అవన్నీ వారికి అనుగ్రహించునుగాక. వారి జీవితంలో నూతనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి నాయన అందరి కుటుంబంలో సంతోషం, సమాధానమును దయచేసి వారు అడిగినవి దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మీ ఇంకా మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమెన్.